గత ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి మూడు వందల పదిహేడు అనే ఒక దుర్మార్గమైన జీవో వల్ల స్థానికత కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో సుమారు పదహారు వేల మంది స్థానికతను కోల్పోవడం జరిగింది. ఇంకొక పదివేల మందికి పైగా జూనియర్లుగా ఉండడం వల్ల వారు కూడా స్థానికతకు వచ్చే అవకాశం లేకుండా పరోక్షంగా స్థానికతను కోల్పోవడం జరిగింది. ఆ రోజు ఈ జీవో వల్ల సుమారు ముప్పై మూడు మంది గుండె పగిలి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కొందరైతే, గుండెలు పగిలి చనిపోయిన వాళ్ళు మరికొంతమంది. ఆ చావులను చూసి చెలించినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి పిసిసి అధ్యక్షులు గౌరవ రేవంత్ రెడ్డి గారే స్వయంగా చాచిన కుటుంబాలను పరామర్శించి మీడియా ద్వారా ఈ జీవోను కాంగ్రెస్ పార్టీ వస్తే ఏకంగా రద్దు చేస్తామని చెప్పినటువంటి వ్యక్తే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ జీవోను వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో వివిధ వేదికల దగ్గర మాట్లాడినటువంటి వ్యక్తులే ఈరోజు క్యాబినెట్ మంత్రులుగా అత్యధిక మంది ఉన్నారు. మరి మరి వీరి పరిపాలన వచ్చిన తర్వాత ఒక క్యాబినెట్ సబ్ కమిటీని వేసి సుమారు పది నెలల తర్వాత ఇవాళ కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. మూడు వందల పదిహేడు బాధితుల పక్షాన జేఏసీగా పోరాడుతున్న మేమందరం కూడా మొదటి నుంచి చెప్తా ఉన్నాం, మూడు వందల పదిహేడు స్థానికత కోల్పోయిన వాళ్ళ బాధ వేరు, స్పౌజ్ వేరు. స్పౌజ్ కూడా న్యాయంగా ఇవ్వాల్సిందే. పదమూడు జిల్లాలు ఎప్పుడైతే ఇవ్వగా మిగిలిపోయిన వాళ్ళు ఇవ్వమనే చెప్పినాము. ఇవాళ ఇచ్చినందుకు మేము సంతోషపడుతున్నాం, తోటి వారికి న్యాయం జరిగినందుకు. అట్ the same time గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ అఖిల భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా మూడు వందల పదిహేడు జీవో బాధితులకు న్యాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చిన మల్లికార్జున ఖర్గే గారు జాతీయ అధ్యక్షుడు కూడా చేవెళ్ల దళిత సభలో మేం బాధితుల వెళ్ళి కలిస్తే మాట ఇవ్వడం జరిగింది. నేను అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, సోనియమ్మ ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా పార్టీ తుడుచుకు పెట్టుకోపోతుందని తెలిసినా, ఆంధ్ర వాళ్ళు ఎంత లాబీయింగ్ చేసినా, చివరాఖరికి ఢిల్లీ కాంగ్రెస్ను బ్లాక్ మేయాలని చూసినా, ఒక ఇచ్చిన మాటకు కట్టుబడి తొమ్మిది డిసెంబర్ రెండు వేల తొమ్మిది రోజు వారు ప్రకటన చేసిండ్రు తెలంగాణ ఇస్తామని. దానికి కట్టుబడి తెలంగాణ ఇచ్చిండ్రు. ఇవాళ మనం సోనియమ్మ వారసులుగా మూడు వందల పదిహేడు జీవో బాధితులకు న్యాయం చేసే బాధ్యత మన ప్రభుత్వం పైన ఉందని నేను రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నా. ఒక వారం రోజులుగా వారికి కలవాలని చూస్తున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు పండగల విషయంలో బిజీగా ఉండి కలవలేకపోయారేమో.
అన్నా రేవంత్ అన్న, ఇది పదహారు వేల కుటుంబాలకు సంబంధించిందే కాదు, అంటే స్థానికత కోల్పోని వాళ్ళు ఇంకొక పదిహేను వేల మంది ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరిచ్చిన బదిలీల అవకాశం వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్లో బదిలీలు జరిగినాయి. ఆ బదిలీలలో కూడా మూడు వందల పదిహేడు ఇంప్లిమెంట్ అయ్యింది. ఆ ఇంప్లిమెంట్ అవుతున్న సమయంలో నేను కానీ, మా విజయ్ కానీ, నాగేశ్వరరావు కానీ, మధు కానీ, సందీప్ కానీ, ఇంకొంతమంది నాయకులం వెళ్ళి ఆ హెచ్ఓడీలను అడిగినాం, త్రీ వన్ సెవెన్ కోసమే మేము కొట్లాడి సబ్ కమిటీ వేపిస్తుంటే మీరు మళ్ళీ త్రీ వన్ సెవెన్ ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నారని. అప్పుడు వారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, త్రీ వన్ సెవెన్ మీద ఇంకా సబ్ కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదు, ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదని. దానివల్ల రేవంత్ అన్న ఇరవై ఐదు వేల మంది ఈ ప్రభుత్వంలో కూడా స్థానికత కోల్పోయిన విషయాన్ని మీ దృష్టికి నేను ఎప్పుడు తెస్తూనే ఉన్నా. మరి ఆ ఇరవై ఐదు ఆ ఇరవై ఆరు వేల మంది, ఈ ఇరవై ఐదు వేల మంది, ఇవాళ యాభై వేల మంది ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు స్థానికత కోల్పోయిన రేవంత్ అన్న. దాంట్లో డెబ్బై శాతం మహిళా సోదరిమణులే. వీళ్ళందరూ కూడా కేసీఆర్ గారు తెచ్చిన జీవోను ఎదురొడ్డి పోరాడి కేసీఆర్ గారు వినలేదని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం తేవడంలో అత్యంత కీలక పాత్ర పోషించారు, కార్యకర్తల్లా పనిచేశారు. కేసీఆర్ మీద వ్యతిరేకత రావడానికి సమాజంలో వీళ్ళను ఆ రోజు మనం ఉపయోగించుకోవడం జరిగింది, వీరు ఉపయోగపడ్డారు. కాబట్టి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇవాళ ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేసి అదేదో కొండను తవ్వి ఎలుకను పట్టిన చందనంగా మ్యూచువల్స్, మెడికల్స్ మీ దృష్టికి తెస్తా ఉన్నా. మెడికల్స్ అనేది మొన్న మీరు ఇచ్చిన దయ వల్ల అన్ని ట్రాన్స్ఫర్స్ జరిగేటప్పుడు ప్రిఫరెన్షియల్ కేటగిరీలు పెట్టుకున్నారు జూన్, జూలై, ఆగస్టులో. ఇవాళ మెడికల్స్ అవసరం లేదు, మ్యూచువల్స్ అవసరం లేదు. గత సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్ గారు మ్యూచువల్స్ పెట్టినప్పుడు ఇరవై ముప్పై లక్షల దాకా మ్యూచువల్స్ ధరలు వలికినాయి. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది ఆ రోజు. ఈ రోజు కూడా మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఉంది. మ్యూచువల్స్ గురించి కూడా ఆలోచన చేయండి. నేను మీ వరకు తీసుకురమ్మని అనేక మందిని కలిసి చెప్పడం జరిగింది. ఇవాళ స్పౌజ్ ఒకటే జెన్యూన్ చేస్తున్నారు, చేయండి. కానీ అన్నిటికంటే మించి క్యాబినెట్ సబ్ కమిటీ ఉద్దేశం త్రీ వన్ సెవెన్, మేనిఫెస్టోలో పెట్టిన అంశం త్రీ వన్ సెవెన్, మీరు మాటిచ్చిన అంశం త్రీ వన్ సెవెన్. ఇవాళ క్యాబినెట్ లో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న అరవై మూడు మంది ఎమ్మెల్యేల్లో నలభై మంది త్రీ వన్ సెవెన్ ఉద్యమాల్లో పాల్గొని మైకు పట్టుకొని మేము వస్తే రద్దు చేస్తామని చెప్పిండ్రు. మేము రద్దు అడగడం లేదు రేవంత్ రెడ్డి గారు. స్థానికత కోల్పోయిన వాళ్లకు మళ్ళీ స్థానికత ఇవ్వండి. మాకొక రెండు గంటలు టైం ఇవ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారు. యాభై వేల కుటుంబాల తరపున మేము ఒక నలుగురు ఐదు మంది వస్తాం, రెండు గంటలే సమయం ఇవ్వండి. దాన్ని ఎట్లా చేయకూడదో మేము సూచనలు ఇస్తాం. మా కోసం యాభై వేల కుటుంబాల కోసం మాకు రెండు గంటలు టైం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ టూ తర్వాతనే ములుగు, నారాయణపేట జిల్లాలు ఏర్పడ్డాయి. మూడు వందల డెబ్బై ఆర్టికల్ని ఈ దేశంలో రద్దు చేసిండ్రు జమ్మూ కాశ్మీర్ విషయంలో. ఆర్టికల్ త్రీని ఉపయోగించి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి అంతకన్నా పెద్ద జటిలమైన సమస్య కాదని నేను పార్టీలో క్రియాశీలక.